గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. మద్గురుదేవులైన శ్రీ అమలాంబ సమేత అనుభవానంద నిజగురుదేవుల వారికి ద్వాదశి షోడశి శిరసాష్టాంగ నమస్కారం చేసుకొని, సభాధ్యక్షులైనటువంటి వారికి, సభలో ఆసీనులైనటువంటి గురువురేణులకు, ఆత్మీయ సోదరి సోదరమణులందరికీ కూడా నా ద్వాదశి షోడశి నమస్కారములు. ఈరోజు కోటపోలూరు గ్రామం నందు బృహద్వాసిష్ట పారంపర్యులైనటువంటి గురుకరుణానంద స్వాముల వారి వార్షికారాధన కార్యక్రమం జరుపుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి పెద్దలందరినీ కూడా రావించి ఈ కార్యక్రమం జరిపించేటువంటి కార్యకర్తలకు ఆ నిజ గురుదేవుడు చల్లగా కాపాడి మోక్ష స్థితిని చేకూర్చాలంటూ, అయితే ఇలాంటి సభలు ఎందుకు జరుపుకోవాలా ఏమిటి అని అంటే, ఇక్కడ పరంపదించినటువంటి మహాత్ముల్ని మరవకుండా ఉండేందుకు, ఆ కారణంగా ఈ చోటుకు వచ్చి మహాత్ములు చెప్పినటువంటి వాక్యముల్ని మననం చేసుకుని ఆచరించి వారు ఏ అచల పరిపూర్ణ స్థితిని పొందారో అలాంటి స్థితిని మనం కూడా పొందేందుకోసమే ఇలాంటి కార్యక్రమాలు జరుపుకుంటూ ఉన్నాం. సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశి ఉంటే అన్ని జీవరాశి ఆహారం తినడం, నిద్రపోవటం, సంతతి కనటం, ఒకనాటికి చనిపోవటం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మానవునికి కూడా జరుగుతూ ఉంది. మానవునికి మాత్రం ప్రత్యేకమైనటువంటి జ్ఞానం ఉన్నది. ఏమిటి ఆ జ్ఞానం అంటే పరిశీలించేటువంటి జ్ఞానం. మంచి చెడు, ధర్మము అధర్మము, పాపము పుణ్యము, ఇలాంటి విమర్శనా జ్ఞానం ఒక్క మానవునికే ఉంది, తతిమా జీవరాశికి లేదు. అయితే అలాంటప్పుడు ఈ మానవుడు ఏం చేయాలా? అన్ని జీవరాశిలాగా తినడం, నిద్రపోవటం, సంతతి కనటం, ఒకనాటికి చనిపోవటమా? కాదు. ఎందుకంటే విచక్షణ జ్ఞానం ఉన్నందువలన తప్పనిసరిగా నేను ఎవరిని, నేను ఎక్కడి నుంచి ఈ సృష్టిలోకి వచ్చాను, తిరిగి నేను ఎక్కడికి పోతాను అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. దైవాన్ని తెలుసుకోవాలి. దైవాన్ని గురించి వేదం ఏం చెప్పింది అంటే, యస్యంతర నాదిమధ్యం నహికర శరణం నానామగోత్రం నో సూత్రం నో జాతి నైనవర్ణం నభవతి న పురుషో నపుంసకో నశిశ్రీ నవికారం నహి జన్మ మరణం నో పాపం నో తత్వం తత్వమేకం సహజ సమరసం సద్గురుం తన్నమామి.
చెట్టుకి ఇలాగా ముదులు మధ్యము చివరంటూ దైవానికి లేదు. అది పురుషుడు కాదు, స్త్రీ కాదు, నపుంసకుడు కాదు, పుట్టింది కాదు, రేపు మరణించేది కాదు. తనకు కరచరణాది అవయవాలు లేవు, కులం లేదు, గోత్రం లేదు. అయితే ఎలా ఉంది అంటే సహజ సమరసం, తనకు తానుగానే ఉండాలి. ఏ విధంగానంటే ఈ సృష్టి రాకమునుపు ఉంది, ఈ సృష్టి వచ్చినప్పుడు ఉంది, ఈ సృష్టి పోయినా కూడా ఉన్నది. అలాంటిది ఆ అచల పూర్ణ అచల పరిపూర్ణమైనటువంటి దైవం. కాబట్టి దాన్ని ఎరగాలి. అయ్యా దాన్ని ఎరగటం వల్ల వచ్చే ఆదాయం ఏమిటి అని అంటే తప్పనిసరిగా ఉండాల్సినటువంటిది ఉన్నది. ఎందుకంటే మనలో ఒక చెడ్డ మాట అన్నప్పుడు వెంటనే కోపం వస్తుంది. అదే మంచి మాట అన్నప్పుడు శాంతి ఎందుకు రాదు? తప్పనిసరిగా వస్తుంది. అట్లాగే ఆ అచల పరిపూర్ణమైనటువంటి దైవాన్ని తెలుసుకోవటం వల్ల నువ్వు ఆ స్థితి అవుతావు. ఎందుకంటే అది ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఎప్పటికీ ఒక్క తీరుగానే ఉంది. ఆ ఒక్క తీరుగా ఉండబడినటువంటి దాన్ని ఎరగాలి. ఏ విధంగా ఎరగాలంటే గురువు ద్వారానే ఎరగాలి. ఎందుకంటే గురువుల్లో అష్టవిధ గురువులు ఉన్నారు. ఈ అష్టవిధ గురువులు అష్టవిధమైనటువంటి మార్గం సూచిస్తారే కానీ దైవాన్ని సూటిగా సూచించలేరు. ఆ దైవాన్ని సూచించగలిగినటువంటి సమర్థులు ఎవరు అంటే ఒక్క నిజగురు దేవులు. కాబట్టి అలాంటి నిజగురువు దగ్గరికి వెళ్ళి వారికి తనుమందనలు దారబోసి వారికి చతుర్విధమైనటువంటి శుశ్రూషలు చేసి వారి కృపకు మనం కానీ పాత్రులమైతే వారి ద్వారా మనం ఎరగవలసినటువంటి దైవ రహస్యాన్ని ఎరగలుగుతాం. ఎట్లాగంటే ఆ సూచన ద్వారానే ఎరగదగింది కానీ ఇంక వేరే విధంగా కాదు. ఆ సూచన అనేది కష్టపడి గురుసేవ చేసి గురుకృపకు పాత్రులమై దాన్ని కానీ అందుకున్నట్లయితే, దాని ద్వారా మనం ప్రయాణం చేసినట్లయితే, వారు సూచించినటువంటి సూచన ప్రకారం కానీ ప్రయాణం చేసినట్లయితే తప్పనిసరిగా ఆ దైవస్థితిని అందుకోగలుగుతాం. అందినప్పుడు దాంట్లో ఉండబడినటువంటి స్థితిగతులు ఏమిటాయో అది అనుభవవేద్యం అవుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఆ దైవరహస్యాన్ని ఎరిగి ఆ పరిపూర్ణ స్థితిని పొంది జన్మరాహితులు అవుతారని ఆశిస్తూ ప్రార్థిస్తూ ఇంతటితో నా ఉపన్యాసం నిర్వహిస్తున్నాను. జై శ్రీ అనుభవానంద నిజ గురు ప్రభు మహారాజుకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.